శ్రీమన్మహాభారతము 91వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము 83వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, దేవయాని శర్మిష్ఠ పిల్లలను యయాతి దగ్గరకు రానివ్వలేదు. అప్పుడు పిల్లలు ఏడుస్తూ శర్మిష్ఠ దగ్గరకు వెళ్ళారు. ఇక ఆ తర్వాత దేవయాని శర్మిష్ఠను కోప్పడింది. రాజును కూడా వదిలేసి తండ్రి శుక్రాచార్యుల వద్దకు వెళ్ళిపోయింది. యయాతి దేవయానిని ఎంతగానో ఊరడిస్తూ తాను కూడా శుక్రాచార్యుల వారి వద్దకు వెళ్ళిపోయాడు. దేవయాని తండ్రితో విషయమంతా చెప్పగానే శుక్రాచార్యుల వారు యయాతిని శపించాడు. నువ్వు ముసలివాడివి అయిపోదువు గాక అని శపించాడు. అప్పుడు యయాతి నన్ను క్షమించండి, అనుగ్రహించండి అని ప్రార్థించగానే శుక్రాచార్యుల వారు ఈ రకంగా అంటూ ఉన్నారు. ఓ రాజా, నీ ముసలితనాన్ని నువ్వు ఎవరికైనా ఇచ్చేటటువంటి శక్తిని నీకు ఇస్తున్నా. ఈ ముసలితనాన్ని తీసుకునేటటువంటి నీ కుమారుడు రాజవుతాడు అని చెప్పి శుక్రాచార్యుల వారు వెళ్ళిపోయారు. ఇక ఆ తర్వాత యయాతి ముసలితనాన్ని పూరువు అనేటటువంటి పుత్రుడు స్వీకరించాడు. యయాతి మళ్ళీ యువకుడై రాజ్యపాలన చేశాడు. ధర్మవిరుద్ధం కాకుండా భోగములన్నింటినీ అనుభవించాడు. యజ్ఞ యాగాదులు చేశాడు. ఆ రకంగా 1000 సంవత్సరాల కాలం పాటు ఆ భోగములన్నింటినీ అనుభవించి యయాతి ఇక అప్పుడు నజాతు కామః కామానాం ఉపభోగేన సామ్యతి హవిషా కృష్ణవర్త్మేవ భూయ ఏవాభివర్ధతే. ఈ కోరికలను, ఈ భోగములను అనుభవిస్తే శాంతి కలగనే కలగదు, తృప్తి కలగటం లేదు. నెయ్యి వేస్తూ ఉంటే అగ్నిహోత్రము జ్వాలలు ఇంకా పెరుగుతూనే ఉంటాయి కదా, ఆ రకంగానే కోరికలను అనుభవిస్తూ ఉంటే ఇంకా ఇంకా పెరుగుతూనే ఉన్నాయి అని యయాతి గుర్తించాడు. ఇక ఈ భూమి మీద ఉండేటటువంటి బంగారము, తిండి, గోవులు, స్త్రీలు ఇవన్నింటినీ ఇచ్చినా తృప్తి కలగనే కలగదు ఎవ్వరికీ అని యయాతి గుర్తించి కోరికలనే ముందు విడిచిపెట్టాలి అని నిర్ణయం చేసుకున్నాడు. తస్మాత్ ఏనామహం త్యక్త్వా బ్రహ్మణి ఆదాయ మానసం. ఇక మనస్సుని భగవానుని యందు లగ్నం చేశాడు.
అప్పుడు ఇక యయాతి తన కొడుకు పూరువుతోని తన యవ్వనాన్ని మళ్ళీ తిరిగి కొడుకుకి ఇచ్చేసి తన ముసలితనాన్ని కొడుకు దగ్గర నుంచి తీసుకున్నాడు. పూరువుకు రాజ్యపట్టాభిషేకం చేశాడు. అప్పుడు బ్రాహ్మణాది ప్రముఖులంతా వచ్చి, రాజా, పూరువు నీ కుమారుల అందరిలోకెల్లా చిన్నవాడు. నీకు దేవయానికి శర్మిష్ఠకు కలిగినటువంటి కుమారుల అందరికంటే చిన్నవాడు. పెద్దవాడిని వదిలేసి చిన్నవాడికి రాజ్యాన్ని ఇవ్వటం అనేటటువంటిది ధర్మము కాదు కదా అని అనగానే యయాతి ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ ప్రముఖులారా, ప్రతికూల పితుర్యశ్చ నస పుత్రః సతామ్మతః. ఒక్క పూరువు తప్ప నా ఇతర కుమారులెవ్వరూ నా ఆజ్ఞను పాటించలేదు. అందుకని తండ్రికి ప్రతికూలముగా ఉండేటటువంటి వాడు, తండ్రి చెప్పిన మాటను విననటువంటి వాడు, తండ్రి ఆజ్ఞను పాటించనటువంటి వాడు అసలు కొడుకే కాదు అని సత్పురుషుల అభిప్రాయము అని యయాతి ప్రముఖులకు ప్రజలకు చెప్పి పూరువుకు రాజ్య పట్టాభిషేకం చేసి ఇక తాను వనవాసానికి వెళ్ళిపోయాడు. ఇక ఆ తర్వాత పెద్ద కొడుకు యదువుకు యాదవులు జన్మించారు, తుర్వసువుకి యవనులు జన్మించారు, ద్రుహ్యునికి భోజులు జన్మించారు, అనువుకు మ్లేచ్ఛులు జన్మించారు. పూరుని వలన పౌరవంశం ఏర్పడింది అంటూ వైశంపాయన మహర్షుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల గురువర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే సపరివార సమేతముగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.
శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని అడుగుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనమంతా కలిసి ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసం ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.